కర్ణాటక సంగీతం II year థియరీ classes. నిన్నటి వరకు మనం శంకరాభరణం, కళ్యాణి రాగం వాటి రాగ లక్షణాలు తెలుసుకున్నాం. ఇప్పుడు నాటకురంజి, దీని లక్షణాలు ఏంటి? ఇది 28వ మేళకర్త అయిన హరికాంబోజి నుంచి పుట్టింది. అంటే హరికాంబోజి జన్యం. మూర్ఛన, ఆరోహణ సరిగమ నిదని పదనిస, అవరోహణ సనిదమ గస. అంటే ఇక్కడ రీ వర్జితం. స్వరస్థానాలు షడ్జము, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి దైవతం, కైసిక నిషాదం. అంటే స షడ్జము, రీటు, గ, మా 1, ద 2, నీ 1. అంటే కైసికి నిషాదం. ఇవి రాగాలు, స్వరాలు. ఉపాంగ రాగం ఇది. ఇంకా వర్జ్య రాగం, ఎందుకంటే ఇందులో మనకు తెలుసు కదా రీ వర్జ్యం కాబట్టి. అవరోహణలో రిషభం వర్జ్యం, పంచమం వర్జ్యమైనప్పటికీ నిదని పదనిస, సరిగమ పగరిస అనే సంచారాల్లో వాడుతూ ఉంటారు మధ్యలో. గమదని రాగఛాయ స్వరాలు, గ మ ద ని అనేవి రాగఛాయ స్వరాలు. ఇది రక్తి రాగం. మనోధర్మ సంగీత ప్రదర్శనకు చాలా అనువైన రాగం అంటుంటారు. గమక వరీక రాగం. అలాగే సంవాదులు సప, రీప, గద, మని, మాస, రీద ఇవి. ఏ సంక్షిప్త రాగాలాపన. పామగ మాగ సరిసని దనీస, నిసరిగమ మాని దానిప నీదా నీస. గమనిదని పదనిస, ఇక్కడ పదనిస అన్నప్పుడు స తారాస్థాయి. తర్వాత దని దని రిసస నిని దదమ, ఇక్కడ జంటలు వస్తున్నాయి దని తర్వాత. అయితే ఇక్కడ రీ నుంచి రి స స ఇవన్నీ కూడా తారాస్థాయి. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను. దని రి స స నిని దదమ, ఇక్కడ రి స స అనేది తారాస్థాయి, పైన చుక్క పెట్టుకోవాలి. తర్వాత గమని దని పదని సరిగమ స, ఇప్పుడు సరిగమ స అనే దగ్గర మీరు చుక్క పెట్టుకోవాలి. ఇది తారాస్థాయి స్వరాలు. పదని సరి గమస అనేది. తర్వాత సారిగమ గాస సనిద అనే దగ్గర స రి గ మ గ స స వీటన్నిటికీ కూడా చుక్క పెట్టుకోవాలి. ఇవి తారాస్థాయి స్వరాలు. తర్వాత గాస సనిద, ఇక్కడ నిద సా తర్వాత నిద, దానికి ఏం లేదు మామూలు అది. తర్వాత ఇప్పుడు దాని ససనిద, ఇక్కడ సస అనేది తారస్థాయి. దాని ససనిద పాద పని తామ దని సరిగా మపమగస మపమగస అంతా కూడా తారస్థాయి, పైన చుక్క పెట్టుకోవాలి. సారీస నిదని, ఇక్కడ సారీస అనేది కూడా తారస్థాయి కాబట్టి పైన చుక్క పెట్టుకోవాలి. సారీస నిదని దని సరి గమస నిసరి గమస అనేది చుక్కలు పెట్టుకోవాలి, దాకు అవసరం లేదు. ధనిరి స నిదమా, ఇక్కడ మళ్ళీ ధని వరకు అవసరం లేదు. తర్వాత రిస అనేది తారస్థాయి. ధనిరిస నిదమా గమపగరిస సారిస నిద ధని పాదనీస, ఇక్కడ సారి సనిద ధని పాద వీటన్నిటికీ కూడా కింద చుక్క పెట్టాలి, అంటే మంద్రస్థాయికి వచ్చేసాం మనం. సారి స ఇది మామూలు మధ్యమ స్వరం, కానీ ఇక్కడ నిదది నిద ధని పాద నీస అనేది కింద చుక్క పెట్టుకుంటే అది మంత్రస్థాయి స్వరాలు ఉపయోగిస్తున్నాం ఇక్కడ. ఇక రచనలు వర్ణం రాశారు అందులో చలమేళ అనేది ఆదితాళంతో. ఇంకా ఇవన్నీ కృతులు. మనస్సు విషయ అది ఆదితాళం త్యాగరాయస్వామి. బుధమాశ్రయామి జంపతాళం దీక్షితార్ గారు. నీదుమూర్తిని ఆదితాళం పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ గారు. పార్వతీ కుమారం రూపకతాళం దీక్షితార్ గారు. పరాకేల సరస్వతి రూపకతాళం తిరుపతి నారాయణ స్వామి. ఇక దర్బార్ రాగం. దర్బార్ రాగం ఇది 22వ మేళకర్త అయిన ఖరహరి ప్రియరాగంలో జన్యం ఇది. ఉపాంగరాగం. మూర్ఛన ఆరోహణ సరిమ పదనిస, అవరోహణ సనిస దపమరి గా గా రిస, అంటే సనిదప మరిగా రిస. దీని స్వరస్థానాలు షడ్జము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి దైవతం, కైసికి నిషాదం. మళ్ళొకసారి చెప్తాను. షడ్జము, తర్వాత రీటు, చతుశ్రుతి అంటే రీటు, సాధారణ గాంధారం, మావన్ అంటే శుద్ధ మధ్యమం, ఇంకా దైవతం దాటు, కైసికి నిషాదం, నీవన్. ఇది షాడవ వక్ర సంపూర్ణం వర్జ్యరాగం. రక్తిరాగం ఇంకా దీర్ఘగాంధారం ఈ రాగానికి చాలా వర్ణితిస్తుంది అంటారు. ఆరోహణ యందు గాంధారం లేదు. గ నీలు రాగఛాయస్వరాలు. నీ నీ దప గ గ రిస.
రాగరంజక ప్రయోజకాలు చాలా బాగుంటాయి ఇవి. ఈ రాగరంజక ప్రయోగాలు ఇది అన్ని వేళలా పాడచ్చు. దీనికి నాయకి అనే రాగం చాలా దగ్గరగా ఉంటుంది. ఇందులో గాంధారానికి దర్బార్ గాంధారం అంటారు. ఇంకా స్వల్ప రాగాలాపన, ఇది మీరు నోట్స్ పెట్టుకుని రాసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది తర్వాత చూసుకునేటప్పుడు. రీ పమగరి గా రీ పమగరి గాగా రిసరి రిసని పాప ధనిసరి, ఈ ధని అనే దగ్గర కింద చుక్క పెట్టుకోవాలి, ఇది మంత్రస్థాయి. ధనిసరి రీపమ దపమరి గా గా రిస రీసారి పమాప ధనీస మపదస పమరి మపదని సాప మాప దాని సా సారి పమగరి గా గా రిస, వీటన్నిటికీ కూడా పైన చుక్క ఉంటుంది. మాప దాని అంతవరకు లేదు. ఇక్కడి నుంచి సా సారి పమగరి గా గా రిస ఇవన్నీ కూడా తారస్థాయి రాగాలు కాబట్టి వీటికి చుక్క తప్పనిసరిగా పెట్టుకోవాలి. రిసని సదప మపదని సరి, ఇక్కడ రిసని సదప మపదని అనేంతవరకు మామూలు స్థాయి, మధ్యమ స్థాయి. సరి అనేది మాత్రం తారస్థాయి. రిమ పదని సా, ఈ సా కూడా తారస్థాయి. సరిమ పదనీప పాద పపమమ మాపమ మరిరి రీమ సరీ స రిసని సా పదని పపామ. ఇక్కడ రిసని అనేంతవరకు రిస వరకు మనకి మామూలు మధ్యస్థాయి. ఇక్కడ నిస పదని పపామ పదని ప ఇవన్నీ కూడా మంద్రస్థాయి, అంటే కింద చుక్క పెట్టుకోవాలి. మాపమ మరి రి రీమ సరీస రిసనిస పదని సరి రిసనిస, ఇది రాగాలాపన. ఇక రచనలు, ఇందులో వర్ణం చలమేల, ఆదితాళం తిరువత్తియూర్ త్యాగయ్య గారు. కృతులు ఉన్నాయి ఇందులో. కృతులు త్యాగరాజు గారు రాసినవి ఉన్నాయి ఇక్కడ ఈ రాగంలో ఎక్కువ. అన్నీ కూడా మొదటి మూడు రాగాలాపన. మనకి ఉదాహరణకి 4 రాగాలు ఇచ్చారు. 4 కృతులు త్యాగరాజ స్వామి రాసినవి దర్బార్ రాగంలో. ఒకటి యోచన ఆదితాళం, ముందు వెనుక ఆదితాళం, నారద గురు స్వామి అది కూడా ఆదితాళం, రామాభిరామ ఇది చాపుతాళం. ఇవన్నీ రాసింది కూడా త్యాగరాజు గారి. ఇంకా మరికొన్ని రాగాలు వచ్చే వీడియోలు చేసుకుందాం. ధన్యవాదాలు.